Hanika కోపంలో ఉంటే ఎట్లుంటుంది? కోపంలో ఉంటే ఎట్లా పెడతావు ఎక్స్ప్రెషన్? Okay done. బాగా ఏడుస్తే ఎట్లా పెడతావు? ఏడుస్తే ముఖం ఏడవాలి, ఏడుస్తే ఇంకో చాక్లెట్ ఇస్తా.
నేను
పట్టుకుంటాను కదా.
అబ్బో,
పట్టుకుంటేనే ఏడుస్తావా?
Okay good. ఇగో తీసుకో ఇంకోటి. కమాన్.
ఆ!
అలుగుతే hanika అలిగింది ఇప్పుడు,
నా అలిగిందంట.
అలుగుతే నవ్వుతారు ఎవరన్నా?
నీతో కటి.
కటిఫ్
నవ్వకుండా చెయ్యి,
అలిగినోళ్ళు నవ్వరు కదా! నువ్వు నవ్వుతావా అసలు నేను మాట్లాడినప్పుడు?
చాక్లెట్ క్యాన్సిల్ అవుతుంది, ఇష్టం.
నిజం కలిగితే ఎలా చేస్తావు అలా చెయ్.
నిజంగా అలుగుతే ఎలా? అబ్బో. కోపం వస్తే
నవ్వు.
నవ్వకుండా చెయ్యి.
నవ్వుతున్నావు నువ్వు, నవ్వుతూ కోపం వస్తే
సీరియస్గా ఒక 2 minutes అలాగే ఉండాలి.
Very good. ఏడు ఏడు అయిపోయింది. ఇంకేమన్నా?
నవ్వించు ఒకసారి.
స్మైల్ వస్తే ఎట్లా ఇస్తావు? స్మైల్ చాలా క్యూట్ ఉంది స్మైల్. నువ్వు రీల్స్ చేస్తావు కదా, ఎవరి కోసం చేస్తావు రీల్స్? మీ నాన్న కోసం చేస్తావా? డాడీ కోసం రీల్స్ చేస్తావా? అందులో మీ డాడీ వాయిస్ వినిపిస్తుంది కదా.
మమ్మీ.
ఎవరి కోసం చేస్తావు చెప్పు నువ్వు రీల్స్?
మమ్మీ.
మా డాడీ అన్నావు.
డాడీ చేయాలో మమ్మీ చేస్తుంది.
మాకు మీ డాడీ వాయిస్ వినిపిస్తుంది, మీ మమ్మీ వాయిస్ వినిపించదు.
మమ్మీ మమ్మీ అనిపిస్తుంది.
మమ్మీ వాయిస్ కాదు, డాడీ వాయిస్ కంత.
మా
మమ్మీ నాకేమంది వచ్చింది కదా,
ఏమంది? అరిసింది.
మరి నువ్వు దాన్ని తిట్టావు రాత్రి.
నేను తిట్టిన దాన్ని
అయ్యా తిట్టినా
అరవ పావని అన్నావుదా?
అరవకు పావని అన్నాను.
మరి మీరే కదా గోడ పెట్టుకున్నారు, నన్ను మీద ఏమంటారు?
సరే ఇప్పుడు hanika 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 ఇప్పుడు అన్నీ చెప్పాలి.
సరే అయ్యొద్దులే, అవి మింగి
మమ్మీ డాడీ చెవులు మూసుకుంటారు. ఒకసారి చెవులు మూసుకోమని చెప్పాలి ఇద్దరు. మూసుకోమని చెప్పు మమ్మీ, మూసుకొని. ఇటు నాన్నకి చెప్పు, చెప్పు నాన్నకి మూసుకోమని.
మూసుకుని
ఓకే, బుడ్డు మెల్లకి
ఇటు hanika, ఇటు hanika ఇట్రా. డాడీ ఇటు మీ డాడీ మీ మమ్మీ ఏమని తిట్టుకుంటారు?
కర్రీ పళ్ళు
మీ నాన్న మీ మమ్మీ తిడతాడా? ఏమని
నాన్న తింటారు.
ఏమని తిడతారు చెప్పు.
పద తీసేటప్పుడు తిడతారు,
ఏమని?
ఫోటో తీసేటప్పుడు తిడతాడు. సరిగ్గా చెప్పు, క్లారిటీ రావట్లా వాయిస్.
సరిగా చెప్పాలి క్లారిటీగా.
అట్ట తీసేటప్పుడు తిడతారు,
ఇప్పటిదాకా ఏమో చెప్పినా నేను రాత్రి ఏమన్నాడు మీ డాడీ మీ మమ్మీని?
తిట్టారు.
ఏమని తిట్టిండు?
పని అరవకే అని చెప్పినాడు.
ఏమన్నాడు?
పని అరవకే అని చెప్పినాడు.
మీ మమ్మీ ఏమన్నది అప్పుడు? మీ మమ్మీ ఏమన్నది అప్పుడు?
కూర్చో, సరిగ్గా కూర్చోవాలి.
అప్పుడు మమ్మీ ఏమనలేదు. ఏమనలేదా? అదే కదా, ఏం లేదు.
అనలేదమ్మా. ఏమనలేదు.
89 డాక్టర్స్ డే స్పెషల్ కుటుంబ సభ్యుల మెడిసిన్ పై 50% తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్తో పరిష్కారం.